నమస్తే, నేను ప్రియా. Welcome to GVRC news. మోడరన్ కళాశాలలో పండుగలా జరిగిన ఫ్రెషర్స్ పార్టీ వేడుకలు. జిఆర్సి మోడరన్ జూనియర్ కళాశాలలో కిక్ స్టార్ ఫ్రెషర్స్ పార్టీ 2K25 శనివారం అంగరంగ వైభవంగా జరిగింది. నిరంతరంగా జరిగే యాంత్రిక విద్యా విధానానికి ఓ రోజు విరామ చిహ్నాన్ని పలికి ఆ విద్యా సంస్థల అధినేత డాక్టర్ లయన్ జీవీరావు తమ కళాశాల విద్యార్థిని విద్యార్థులకు ఫ్రెషర్స్ పార్టీకి అనుమతి ఇవ్వడంతో విద్యార్థుల ఉత్సాహానికి ఆకాశమే హద్దుగా మారింది. యువతరంగం ఉవ్వెత్తున ఎగిసిపడింది. ఉరిమే ఉత్సాహంతో వారంతా కేరింతలతో పరుగులు తీశారు. మోడర్న్ విద్యార్థిని విద్యార్థుల ఉల్లాసం, ఉత్సాహానికి బైపాస్ రోడ్డు నందు ఉన్న విజయ ఫంక్షన్ హాల్ వేదికగా నిలిచింది. ఈ ఫంక్షన్కు డాక్టర్ చౌదరి శ్రీహరి చౌదరి, డాక్టర్ సంధ్య ముఖ్య అతిథులుగా వచ్చారు. ఈ సందర్భంగా జీవిరావు మాట్లాడుతూ తమ విద్యార్థులు ఇంటర్మీడియట్లో 10 మందికి పైగా రాష్ట్ర ర్యాంకులు సాధించారని ఆయన మోడర్న్ కళాశాల గొప్పతనాన్ని నిశ్చయంగా తెలిపారు. దీని వెనుక తమ అధ్యాపకుల కృషి, ప్రణాళికాబద్ధమైన విద్యా బోధనతో పాటు తల్లిదండ్రుల తోడ్పాటు కూడా ఉందని ఈ సందర్భంగా తెలిపారు. విద్యార్థిని విద్యార్థులు పలు పాశ్చాత్య నృత్యాలు, కూచిపూడి, భరతనాట్యాలతో సభికులను మురిపించారు. మధ్యాహ్నం పిల్లలందరికీ కమనీయ విందు భోజనం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మోడర్న్ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ పి వెంకటేశ్వర్లు, జూనియర్ కళాశాల principal CH Rajesh, vice principal P Prakash, academic adviser చల్లా శ్రీనివాస్, ఇతర అధ్యాపకులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమానికి ఆత్మీయులు డాక్టర్ శ్రేయ చౌదరి గారికి, డాక్టర్ సంజయ్ మేడం గారికి మోడర్న్ విద్యా సంస్థ తరఫున సాదర స్వాగతం తెలియజేస్తూ.
Rest. మా ర్యాంక్ ఒకసారి కండక్ట్. Speed up, speed up.
ఎదుట పడని వేదనలను నుదుటి కన్నుతో చూడరా ఈశ్వరా, పరమేశ్వరా, చూడరా ఇటు చూడరా.
ఈరోజు మోడర్న్ విద్యా సంస్థలకు సంబంధించిన జూనియర్ కళాశాలలో విద్యార్థుల యొక్క కోరిక మేర వేళ విజయోత్సవ ర్యాలీ ఏర్పాటు చేసి వాళ్ళకి ఫ్రెషర్స్ డే సందర్భంగా, మరి ఫ్రెషర్స్ డేకి ముందుగానే వచ్చిన రిజల్ట్లో చూస్తే వేళ మనకి రాష్ట్ర స్థాయిలో మొదటి 10 స్థానాలు కూడా కైవసం చేసుకున్న విద్యార్థులను నేను పూర్తిగా అభినందిస్తూ వాళ్ళ కోరిక మీద ఈరోజు ఈ అవకాశం కల్పించడం జరిగింది. త్వరలో మాకుండే స్టాఫ్ని బట్టి, మా ప్రిన్సిపాల్ యొక్క సామర్థ్యాన్ని బట్టి, ఇంకా స్టాఫ్ అంతా కూడా కలిసి ఈరోజు జేఈ మెయిన్ అడ్వాన్స్తో పాటు ఐఐటి కానీ, అదేవిధంగా ఎన్ఐటి కానీ, అదేవిధంగా క్యాంపస్లో కానీ ఖచ్చితంగా చాలామంది విద్యార్థులకు సీట్లు సంపాదించే అవకాశం ఉందని, అదేవిధంగా ఎప్పుడూ రామచంద్రపురం పట్టణంలో ఇంతవరకు కనీవిని ఎరుగని ఒక లేదా ఇద్దరు విద్యార్థులకి నీట్లో తప్పనిసరిగా కేటగిరీ ఏలో సీటు సంపాదించే శక్తి మా విద్యార్థులకు ఉందని, ఆ శక్తి వెనకాల తల్లిదండ్రులు కూడా ప్రోత్సాహం ఉందని తెలియజేస్తూ మీ జీవీరావు నమస్కారం.
ఇంటర్మీడియట్ ఎంపీసీ, బైపీసీ, సిఈసి గ్రూప్తో పాటుగా ఎంపీసీ విద్యార్థులందరికీ కూడా ఎంసెట్ ఓరియంటేషన్ కోచింగ్తో పాటుగా ఆల్ ఇండియా లెవెల్లో జరుగుతున్న జేఈ మెయిన్స్, జే అడ్వాన్స్తో పాటుగా బిట్సాట్, విట్ లాంటి ప్రతిష్టాత్మక కోచింగ్ కూడా మనకి ఒక స్పెషల్ ప్రోగ్రామ్ ప్రకారం జరుగుతుంది. అది హైదరాబాద్లోని ఐఐకాన్ అకాడమీతో కొలాబరేట్ అయ్యి మనం ఇక్కడ అడ్వాన్స్కి, నీట్కి, అదేవిధంగా ఐఐటి జేఈ మెయిన్స్కి మనం స్పెషల్ కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. గత సంవత్సరాల్లో కూడా మనకి ఇంటర్మీడియట్ ఎంసెట్ ఓరియంటేషన్లో ఆంధ్ర యూనివర్సిటీ, అదేవిధంగా జేఎన్టీలో కూడా చాలామంది విద్యార్థులు మనకి ర్యాంక్ సాధించి సీట్లు పొందడంతో పాటుగా ఆల్ ఇండియా లెవెల్లో ఎన్ఐటీస్, ఐఐటీలు కూడా చాలామంది మన మోడర్న్ విద్యార్థులు సీట్లు సాధించడం, అదేవిధంగా మనకి అదే స్ఫూర్తితో మనకి నెక్స్ట్ జనరేషన్ విద్యార్థులు కూడా మనం జేఈ మెయిన్స్, జే అడ్వాన్స్ ఓరియంటేషన్ పాటుగా నీటి విద్యార్థులకి, అంటే బైపీసీ చదువుతున్న నీటి విద్యార్థులు కూడా మనం స్పెషల్ ఓరియంటేషన్, ఎయిమ్స్, జిప్మర్ లాంటి ప్రతిష్టాత్మక ఆల్ ఇండియా కోచింగ్స్ కూడా మన మోడర్న్ విద్యా సంస్థలు మనం ఇవ్వడం జరుగుతుంది. దీనంతటికీ కూడా మనం ప్రతిష్టాత్మక ప్రణాళిక, అదేవిధంగా నిష్ణాతులైన ఫ్యాకల్టీ మెంబర్స్, అదేవిధంగా నిరంతరం అందుబాటులో ఉండే మేనేజ్మెంట్ వల్ల మాకు ఇది సాధ్యమవుతుంది. దీనికి అందరికీ మాకు మంచి పునాది, మంచి ప్రోగ్రామ్ అంతా కూడా మేనేజ్మెంట్ రావు గారి ద్వారా మాకు జరుగుతుంది కాబట్టి ఇది నిరంతరం మేము కొనసాగిస్తూనే ఉంటాము. ధన్యవాదాలు.
ఏదైనా ఒక సంస్థ సామర్థ్యం తెలివిగల విద్యార్థుల్ని చేర్చుకొని వాళ్ళని తీర్చిదిద్దడం ముఖ్యం కాదు, యావరేజ్, బిలో యావరేజ్ విద్యార్థుల్ని, కొంచెం తెలివి తక్కువ ఉన్నటువంటి విద్యార్థుల్ని తీసుకొని వాళ్ళని రాణించగలగటం చాలా గొప్ప విషయం. అటువంటి సంస్థల్లో చాలా అగ్రగామి సంస్థ మన కోనసీమ జిల్లాలో ఇంకోటి మనకి పేరెన్నికైనటువంటి విద్యా సంస్థ మన జిఆర్సి మోడర్న్ జూనియర్ కాలేజ్ అని ఘంటాపథంగా పేర్కొనవచ్చు. అంతేకాదు, అతి తక్కువ ఖర్చుతో ఎక్కువ నాణ్యత గల విద్యను అందించే ఏకైక సంస్థగా మనం గర్వంగా చెప్పుకునే సంస్థ ఏమైనా ఉందంటే అది ఒక మోడర్న్ జూనియర్ కళాశాల అని చెప్పేసి నేను ఘంటాపథంగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అపారమైనటువంటి అనుభవం ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఎంతో డెడికేషన్తో, కమిట్మెంట్తో పనిచేస్తూ కేవలం సబ్జెక్టు సిలబస్లే కాకుండా మిగిలిన పరంగా కూడా ఒక ప్రతి విద్యార్థి యొక్క వ్యక్తిత్వ వికాసాన్ని కలిగేట్టుగా చూడటం, ఒక మంచి ఆదర్శమైనటువంటి ఒక విద్యార్థిగా సమాజంలో వాళ్ళు పంపగలుగుతున్నారంటే నిజంగా అది ఒక ప్రత్యేకతగా నేను నిజంగా ఆ సంస్థని, ఆ సంస్థ యొక్క అధిపతి లయన్ డాక్టర్ జీవిరావు గారిని, ఆ సంస్థలో పనిచేసినటువంటి అధ్యాపక సిబ్బంది అందరినీ కూడా ఈ సందర్భంగా అభినందిస్తూ ధన్యవాదాలు.